ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు.
యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. భావము: దుర్బుద్ధి కలవాడైన దుర్యోధనునకు యుద్ధమునందు ప్రియము చేకూర్చుటకు ఎవరెవరు రాజులు కలరు, ఈ సమర భూమి యందు ఎవరెవరు చేరియున్నారు, యుద్ధ సన్నద్ధులై ఉన్నట్టి వారిని నేను చూచెదను కాక. శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగము శ్లోకము 23. యోత్స్యమానానవేక్ష్యేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. యోత్స్యమానాన్ అవేక్ష్యేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే ప్రియచికీర్షవః. యోత్స్యమానాన్ అంటే యుద్ధము చేయడానికి సిద్ధమై ఉన్న వారిని, అవేక్ష్యే అహం, అహం అంటే నేను, అవేక్షే అంటే చూచెదను కాక అని అర్జునుల వారు చెప్తూ ఉన్నారు. అలాగే ఎవరిని చూడాలి? ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధే యుద్ధే అంటే ఈ యుద్ధములో ధార్తరాష్ట్రులు అంటే దుర్యోధనాదుల వారికి సహకరిస్తూ ప్రియ చికీర్షవ ప్రియమును చేకూర్చేందుకు ఆ దుర్బుద్ధి అయిన ధార్తరాష్ట్ర పుత్రులకు ప్రియము చేకూర్చడానికి ఏ ఏ రాజులు యుద్ధము చేయాలని సంకల్పించి ఉన్నారో వారందరినీ కూడా నేను చూచెదను కాక అని అర్జునులు వారు చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ బాగా గమనిస్తే దుర్యోధనాదులనే కాదు, దుర్యోధనాదులకు ప్రియము చేకూర్చడానికి వచ్చే రాజులందరినీ కూడా చూస్తానంటున్నారు అర్జునుల వారు. అంటే ఇక్కడ కేవలము కురు పాండవుల అన్నదమ్ముల యుద్ధం కాదు, అంటే కుటుంబ కలహం ఇక్కడ కనిపించడం లేదు. అనేక దేశాల రాజులు ఒక పక్క కౌరవుల పక్క వచ్చి చేరారు, కొంతమంది పాండవుల వైపు చేరారనమాట. కౌరవుల పక్క కొంతమంది భయం చేతనో, లేదా కొంతమంది కృష్ణుల వారి మీద వైరం చేతనో, అర్జునుల వారి మీద వైరం చేతనో, లేదా కౌరవులకు భయపడో ఏదో విధంగా కౌరవుల పక్క ఉన్నారనమాట. అలాగే పాండవుల పక్క కొంతమంది చేరారు. ఇప్పుడు అర్జునుల వారు ఏమనుకుంటున్నారంటే, కౌరవులను బలపరుస్తున్న రాజులు ఎలాంటి వారు? ప్రియ చికీర్షవ అంటే ఈ యొక్క దుర్యోధనాదులకు ప్రియము చేకూర్చడానికి ఎవరెవరైతే వచ్చి ఉన్నారో వారిని చూడాలి అని అంటున్నారనమాట. ఇక్కడ ఒక పదాన్ని ఉపయోగించారు, దార్తరాష్ట్రస్య దుర్బుద్ధే. దార్తరాష్ట్రస్య దుర్బుద్ధే అంటే ధృతరాష్ట్రులు కుమారులు అని ఇక్కడ ప్రత్యేకంగా పేర్కొంటున్నారనమాట. ఈ పదాన్ని ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే మనకు మొట్టమొదటి శ్లోకంలో ధృతరాష్ట్ర ఉవాచలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకాహ, ఇక్కడ చూడండి, మామకాహ పాండవాశ్చైవ కిమ కుర్వత సంజయ శ్లోకం ఇది. ఇక్కడ ధృతరాష్ట్రుల వారు ఏమంటున్నారంటే మామకాహ అనే యొక్క మాటను ఉపయోగించారు, అంటే నా వాళ్ళు అనే మాటను ఉపయోగించారు. అలాంటి పదమే ఇక్కడ అర్జునుల వారు ఉపయోగిస్తున్నారు. అక్కడ ధృతరాష్ట్రుల వారు తన పుత్రుల గురించి చెప్తూ ఉంటే ఇక్కడ అర్జునుల వారు దార్తరాష్ట్రులు మరియు దుర్బుద్ధే అని చెప్తున్నారు. అంటే ఇక్కడ చాలా కోపం అన్నమాట. లెక్క ప్రకారము కౌరవులు కౌరవులు అని మనం అంటూ ఉంటాం. ఇక్కడ ధృతరాష్ట్రుని పుత్రుల్ని దార్తరాష్ట్రులు అంటారని మనం చాలాసార్లు చెప్పుకున్నాం అనమాట. అంటే ఈ పేరు వినగానే అర్జునుల వారి రక్తము సలసల మరిగిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే పాండురాజు మరణించిన తర్వాత ఆ హిమాలయాలలో ఉంటారు వీరు. అప్పటికే వసుదేవుల వారు కుంతీమాతకు సోదరులు అవుతారు. అంటే శ్రీకృష్ణ భగవానుల వారి తండ్రి కుంతీమాతకు సోదరులు. ఆయన కశ్యపులను పంపిస్తారు. అక్కడే కొంత విద్యాభ్యాసము, ఉపనయనాది సంస్కారాలు కొన్ని జరుగుతూ ఉంటాయి అక్కడ. పాండురాజు మరణించిన 17 రోజుల తర్వాత వీళ్ళు రాజ్యానికి వస్తారు. హస్తినాపురానికి వస్తే అప్పటి వరకు మాదే రాజ్యం అనుకుంటున్న వీరికి, కౌరవులకి అప్పటి నుంచి దుర్బుద్ధి పుడుతుందన్నమాట. అప్పటి నుంచే మొదలవుతుంది దుర్బుద్ధి అనేసి. ఒక రకంగా చెప్పాలంటే ఆమె గాంధారి మాతకే దుర్బుద్ధి పుట్టిందని చెప్పాలి. మొట్టమొదటగా ధర్మరాజు పుట్టినప్పుడు నాకు ఇంకా పిల్లలు కలగలేదే అనే దుర్బుద్ధి చేత తన గర్భాన్ని విచ్ఛిన్నం చేసుకుంటుంది. తర్వాత వ్యాస మహర్షి రక్షిస్తారు. అంటే అప్పటి నుంచే కూడా వీరికి ఏమైందంటే దుర్బుద్ధి పుట్టింది. ఆ దుర్బుద్ధి పిల్లలకు కూడా వచ్చిందనమాట. అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి భీముల వారిని హింసించడము, విషం పెట్టడము, నీళ్ళల్లో తొయ్యడము, అలాగే ఆ లక్షాగృహంలో కాల్చివేయాలని చూడడము, ఇంత జరిగినా వాళ్ళు బతికి వస్తారు. అయినప్పటికీ వాళ్ళకి ఒక పనికిరాని ఒక బీడు భూమిని ఇస్తారు. దాన్ని వాళ్ళు చక్కగా చదును చేసుకొని ఇంద్రప్రస్థాన్ని అద్భుతంగా నిర్మించుకుంటారు. రాజసూయ యాగం చేస్తారు. అంటే ఎదుటి వాళ్ళు బాగుంటే ఓర్వలేని తనము కలిగిన ఈ యొక్క దుర్బుద్ధి కలిగిన దుర్యోధనుడు మళ్ళా మాయాపాచికలతో వాళ్ళని ఓడించడము, అరణ్యవాసం అజ్ఞాతవాసానికి పంపించడము. అరణ్యవాసానికి వెళ్ళినా కూడా అతని మనసు చల్లారలేదు, ఆ దుర్బుద్ధి పోలేదు. వాళ్ళని ఎగతాళి చేయాలి, గేలి చేయాలనేసి ఘోషయాత్ర చేయడము, ఆ యొక్క గంధర్వుని చేతిలో పట్టుబడము, ఈ విధంగా జరుగుతూ వచ్చింది. అజ్ఞాతవాసంలో కూడా వీళ్ళ అజ్ఞాతవాసాన్ని భంగం చేయాలని ఆ యొక్క గోగ్రహాన్ని, ఆ గోవులను బంధించడము విరాట మహారాజు దగ్గర, ఇదంతా జరిగింది. ఈ విధంగా జరిగినప్పటికీ కూడా పాండవులు శాంతించి రాయబారానికి, అన్నదమ్ముల మధ్య యుద్ధం ఉండకూడదని రాయబారానికి మొట్టమొదటిగా ద్రుపద మహారాజు పురోహితుడిని పంపిస్తారు. తర్వాత శ్రీకృష్ణ భగవానుల వారే సాక్షాత్తు వస్తారు. ఇంత పెద్దలు చెప్పినప్పటికీ కూడా ఈ దుర్బుద్ధిని వదలలేదు ధార్తరాష్ట్రుడు అంటే దుర్యోధనుడు అనమాట. ఇన్ని రకాలుగా హింసించాడు కదా ఆ యొక్క దుర్యోధనుడు. అందుకు ఇక్కడ ఆ కోపంతో వారికి చేసిన అవమానాలన్నీ కూడా గుర్తొస్తున్నాయి అన్నమాట. ఆ సభలో ద్రౌపది అమ్మవారిని ఈడ్చుకురావడము, భీముల వారు శపథాలు చేయడం, ఇవన్నీ గుర్తొస్తున్నాయి. అందుకే అక్కడ కోపంతో ధార్తరాష్ట్రే దుర్బుద్ధే అని వాడుతున్నారనమాట. ఈ దుర్బుద్ధి అనే పదము చాలా గుర్తుంచుకోవాలి ఈ శ్లోకంలో. అంటే ఇక్కడ అన్నదమ్ముల పోరాటంగా వీరు చూడడం లేదనమాట అర్జునుల వారు. ఇక్కడ దుర్బుద్ధి అనే పదాన్ని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ దుర్బుద్ధి అనేది ధార్మికమైన మాట కాదనమాట, అధార్మికమైన మాట, దుష్టబుద్ధి. అంటే అర్జునుల వారు ఏం డిసైడ్ అయ్యారంటే ఇక్కడ ఇది అన్నదమ్ముల మధ్య పోరాటం కాకుండా ధర్మానికి అధర్మానికి మధ్య పోరాటంగా చూస్తున్నారు. ఇప్పుడు భీష్ముల వారు ఉన్నారు, ద్రోణాచార్యుల వారు ఉన్నారు. వీళ్ళు గురువులు, తాతలు. అర్జునుల వారికి పితామహులు ఒకరైతే ఆచార్యులు ఒకరు. కానీ వీరు అధర్మం వైపు నిలిచారు కాబట్టి మనసులో చాలా స్ట్రాంగ్గా నిర్ణయించుకోనున్నారు అర్జునుల వారు. తాతలు గురువులైనప్పటికీ కూడా అధర్మం వైపు ఉన్నారు కాబట్టి యుద్ధం ఖచ్చితంగా వీళ్ళతో చేసే తీరాలి అనేసి ఖచ్చితంగా నిర్ణయించుకో ఉన్నారు అర్జునుల వారు. ప్రస్తుతం ఈ క్షణంలో అర్జునుల వారి మనస్సు ఎలా ఉంటుందంటే జాగ్రత్తగా ఇది గమనించుకోవాలి. తర్వాత శ్లోకాలు అర్జునుల వారి మనస్సు మారిపోతుంటుంది. ఇప్పటి వరకు ఎటువంటి ఆందోళన లేదు, మనస్సు బుద్ధి అన్నీ అదుపులో ఉన్నాయి, ధర్మం మాత్రమే నిలవాలి, ధర్మం మన పక్కుంది కాబట్టి అధర్మ పరులు బంధువులైనా కూడా దుర్బుద్ధి ఉన్నవారైనా మనం యుద్ధం చేయాలని ఇప్పటి వరకు నిర్ణయించుకో ఉన్నారనమాట. శత్రువులు అధర్మం వైపు ఉన్నారు కాబట్టి, తాము ధర్మం కోసం పోరాడుతూ ఉన్నారు కాబట్టి మనం యుద్ధం చేయాలని నిర్ణయించుకో ఉన్నారు. అంటే ఇక్కడ నీతి వచ్చేసి ధర్మానికి మనం పెద్దపీట వేయాలి, అనుబంధాలు అశాశ్వతము, ధర్మమే శాశ్వతం అని నిర్ణయించుకో ఉన్నారు. ఇది మనకు మనుధర్మ శాస్త్రంలో కూడా వస్తూ ఉంటుందన్నమాట. చాలా మందికి ఇక్కడ ఈ సందిగ్ధం ఉంటుంది. బంధువులు ఒక పక్క, ధర్మం ఒక పక్క ఉన్నప్పుడు ఎటు పక్కకు వెళ్ళాలి అనే ఒక సంక్లిష్టమైన పరిస్థితి వస్తుందన్నమాట. అప్పుడు అనుబంధం పక్క కాదు, ధర్మమే శాశ్వతము అనేసి ధర్మం పక్కనే ఉండాలనేసి ఇక్కడ మనకి ఈ శ్లోకం చెప్తూ ఉంటుందన్నమాట. అందుకే ధర్మం వైపే ఉండడం ద్వారా అక్కడ దార్థరాష్ట్రస్య దుర్బుద్ధే అని చెప్పడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ బాగా ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే హింస అనేది తప్పదు, యుద్ధంలో హింస అనేది తప్పదు. ఈ హింస జరిగే క్రమంలో బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, ఖచ్చితంగా వీళ్ళని చంపాల్సి వస్తుంది. మామూలుగా ఎక్కువ మంది ఏమనుకుంటూ ఉంటారంటే భగవద్గీత అహింస బోధిస్తుంది అనుకుంటారు, అహింసో పరమో ధర్మః బోధిస్తుంది అనుకుంటారు. కాదు, ధర్మం కోసము యుద్ధము చేయాలి, ధర్మహింస తదైవచ అని కూడా ఇక్కడ బోధిస్తారు. అర్జునుల వారి మనసులో ఇదే ఉందన్నమాట ఇక్కడ. అంటే యుద్ధము, ధర్మము కోసము యుద్ధము చేయాలి, యుద్ధములో హింస తప్పదు, హింస చేయాలి అనేసి అర్జునుల వారు బాగా డిసైడ్ అయి ఉన్నారనమాట.
కాబట్టి మనం ధర్మశాస్త్రాల్లో అహింసో పరమో ధర్మ అంటే దాన్ని యథావిధిగా తీసుకోకూడదు, సందర్భాన్ని బట్టి ధర్మం కోసం మారుతూ ఉంటుందన్నమాట. అందుకే భగవానుల వారు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు. దుష్టులను నేను శిక్షిస్తాను అని అంటారు. ఇక్కడ ఒక పెద్ద కాంట్రవర్సీ ఉంటుందన్నమాట. చాలా మంది అనుకునేది ఏంటంటే శ్రీకృష్ణ భగవానుల వారు దేవుడు కదా, దేవుడు యుద్ధాన్ని ఆపుచేయచ్చు కదా, ఇన్ని లక్షల మంది ప్రాణ నష్టాన్ని ఎందుకు భగవంతుల వారు ఈ విధంగా చేశారు అనేసి చాలా మంది తెలియక అపరిపక్వంగా మనసు బుద్ధి మెచ్యూరిటీ లేక అపరిపక్వత ఏం చేస్తారంటే శ్రీకృష్ణ భగవానుల వారిని నిందించే ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. ఇది చాలా చాలా పొరపాటు అనమాట. అప్పటికి భగవానుల వారు సామధాన భేద దండోపాయాలతో క్షత్రియుడు అనేవాడు ఏం చేయాలంటే ధర్మాన్ని రక్షించాలన్నమాట. క్షత్రియుడు వాళ్ళకి ఇలా ఉంటే ఇంకా భగవంతులకి ఎన్ని ధర్మాలు ఉంటాయి చూడండి. క్షత్రియుడు అంటే ఏం చెప్తుందంటే శాస్త్రము, క్షతాత్ అధర్మాత్ త్రాయతే ఇది క్షత్రియ. అధర్మాత్ అంటే అధార్మికమైన వ్యక్తుల నుండి సమాజాన్ని రక్షిస్తాడు, అతనే క్షత్రియుడు అంటే అనమాట. ఈ క్షత్రియుడు ఏం చేస్తాడంటే సామధాన భేద దండోపాయాలతో చేయాలన్నమాట, ధర్మాన్ని రక్షించాలి. అదే విధంగా పాండవులు ఫస్ట్ చెప్పి చూశారు, కొంచెము గద్దించి చూశారు, అయినప్పటికీ కూడా కుదరలేదు. చివరికి ఏంది, యుద్ధమే తరుణోపాయము, వారి ధర్మ ప్రకారం యుద్ధాన్ని చేశారనమాట. ఇప్పుడు సాధారణమైన క్షత్రియుడికి ఈ విధంగా ఉంటే ఇంకా భగవంతుల వారు ఈ ధర్మాన్ని రక్షించాలంటే చెడును కూడా క్లీన్ చేయాలి కదా. ఇక్కడ మనము చెడుని సంహరిస్తున్నాడు భగవానుల వారు అనుకుంటున్నాం, కానీ వారిని రక్షిస్తున్నారని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు పురుష సూక్తంలో కానివ్వండి, విశ్వరూప సందర్శన యోగంలో కానివ్వండి, సహస్రాక్ష సహస్ర శిరస సహస్రపాదాత్ అని ఉంటుంది. అంటే విశ్వమంతా శిరస్సులు ఉన్నవాడు, విశ్వమంతా కన్నులు ఉన్నవాడు, విశ్వమంతా పాదాల ఉన్నవాడు, అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామిత్వ అనంత రూపం, ఇవన్నీ ఉన్నాయి కదా. అంటే భగవంతుని యొక్క రూపం ఏంటంటే విశ్వరూపం, అనంత రూపం అనమాట. ఈ అనంత రూపంలోనే దుర్బుద్ధి కలిగిన రాక్షసులు ఉంటారు, దుర్బుద్ధి కలిగిన ధృతరాష్ట్రుల వారు ఉంటారనమాట. ధృతరాష్ట్రుల వారి పుత్రులు దుర్యోధనాదులు ఉంటారనమాట. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు ఒక భాగం కుళ్ళిపోయినప్పుడు ఆ కుళ్ళిపోయిన భాగాన్ని ఏం చేయాలి, క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక షుగర్ వ్యాధి వచ్చిన అతనికి కాలు వేళ్ళు కుళ్ళిపోతుంది. ఏముండి నేను పుట్టినప్పుడు ఈ వేలు ఉంది కాబట్టి నేను కట్ చేయడానికి నాకు ఇబ్బంది, నేను కట్ చేయనంటే ఏమవుతుందంటే కుళ్ళిపోయింది ఆ చిన్న వేలు ఏమవుతుందంటే శరీరం మొత్తం కూడా పాకిపోయి శరీరంలో ఒక్కొక్క భాగాన్ని కటింగ్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది అనమాట. ఈ విధంగా శరీరంలో ఒక భాగము కుళ్ళిపోయినప్పుడు ఖండించవచ్చు అనేసి మనకు భాగవతంలో ప్రహ్లాద ఘట్టంలో హిరణ్యకశిపులు వారు చెప్తారు ఈ మాట. శరీరంలో దుష్టవ్రణము వచ్చినప్పుడు ఆ దుష్టవ్రణాన్ని ఏ విధంగా అయితే మనము ఖండించి మనము వంశవృక్షాన్ని ధర్మాన్ని నిలబెడతాము, ఆ విధంగా దుష్టుడిని నిర్మించాలనేసి హిరణ్యకశిపులు వారు చెప్తారనమాట. అదేవిధంగా ఈ యొక్క విశ్వరూపం లాంటి ఒక స్వరూపంలో ఒక కుళ్ళిపోయిన భాగం లాంటి ధృతరాష్ట్రుల వారు, ఈ యొక్క దుర్యోధన లాంటి వారు ఉన్నప్పుడు వీరిని ఏం చేయాలి? మిగతా శరీరాన్ని రక్షించినట్లుగా, మిగతా ధర్మపరులను రక్షించినట్లుగా ఈ యొక్క భాగాన్ని ఏం చేయాలంటే సంహరించాలి, తీసివేయాలి. మామూలు శరీరానికి తీసివేయడం ఉంటుంది కానీ భగవంతులు వారు ఏం చేస్తారంటే ఆ జన్మను అక్కడికి చాలించేసి వాళ్ళకి కొత్త జన్మని ఇవ్వడం ద్వారా వారి జీవితాన్ని మరలా మొదలుపెట్టి వారిలో మార్పు వచ్చి ఏదో ఒక జన్మకి వీరు ఉత్తమ జన్మలలోకి మోక్షం వైపు అడుగులు వేస్తారని ఈ విధంగా భగవంతుల వారు చేయడం జరుగుతుంది. ఇందులో సూక్ష్మ రహస్యాన్ని తెలుసుకోలేక కృష్ణ భగవానుల వారు భగవంతులు కదా, భగవంతులు యుద్ధాన్ని ఆపు చేయొచ్చు కదా అంటారు. కృష్ణ భగవానుల వారు చెప్పింది రెండో అధ్యాయంలో వినరనమాట. ఏం చెప్తారు? ఆ యొక్క దేహము అశాశ్వతమయ్యా, లోపలుండే ఆత్మ శాశ్వతమని చెప్పారు కదా, ఆత్మభావంతోనే చూడమని చెప్పారు కదా, అందరూ దేహభావంతో చూస్తుంటారు కాబట్టి ఇది చాలా పొరపాటు అనమాట. అధర్మాన్ని ఎందుకు నాశనం చేయాలి, ధర్మాన్ని ఎందుకు రక్షించాలనేది మనం ఇక్కడ చక్కగా చూసామన్నమాట. మనం ఒక జన్మలు మాత్రమే చూడగలుగుతాము, మన దృష్టి అంతవరకే ఉంటుంది, పామరులం కాబట్టి. భగవంతుడు అనేక జన్మలను మొత్తం చూస్తాడు. జరిగిపోయిన భూతకాలం జన్మలను, ఇప్పటి జన్మలను, తర్వాత రాబోయే జన్మలను అన్నీ కూడా భగవంతుల వారికి తెలుసు కాబట్టి ఏది ఎలా చేయాలో వారికి ఒక నియమం ఉంటుంది కాబట్టి దాని ప్రకారమే భగవంతుల వారు వెళ్తూ ఉంటారనమాట. మనలాంటి సామాన్యులు ఇలా తక్కువ దృష్టితో చూస్తుంటారు. కాబట్టి ఈ యొక్క శ్లోకం వల్ల మనం అనేక విషయాలు తెలుసుకున్నాము. దుర్బుద్ధి అంటే ఏంటి, ధర్మహింస తదైవచ అంటే ఏంటి, ఇవన్నీ కూడా క్షత్రియ లక్షణాలు ఏంటి, దుర్బుద్ధి అనే మాట అర్జునుల వారు ఎందుకు ఉపయోగించారని చక్కగా అన్ని విషయాలను మనం తెలుసుకున్నాము. ఇక్కడ నుంచి ప్రతి శ్లోకము కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, అనేక రహస్యాలు ఉంటాయి. అవన్నీ కూడా మనం మనసు పెట్టి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.